నమస్తే మిత్రులారా, నేను కోశిక శ్రీనివాసరావు కుర్మ. శ్రీ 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 బీరప్ప స్వామి సదనం శ్రీశైలం సత్రం యొక్క సర్వసభ్య సమావేశం 29 ఆదివారం జూన్ ఉదయం 11 గంటలకి తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం భవనంలో ఏర్పాటు చేయబడింది. కాబట్టి దయచేసి దాతలందరూ తప్పక సర్వసభ్య సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాతలందరికీ కమిటీ తరఫున ఆహ్వాన లెటర్లు పోస్ట్ ద్వారా పంపడం జరిగింది. ఆ లెటర్తో పాటు శ్రీశైలం సత్రంకు సంబంధించిన కోర్టు కేసులు, శ్రీశైలం సత్రంపై జరిగిన కుట్రలు తదితర విషయాలు, ఆంధ్రులు శ్రీశైలం సత్రంను ఏ విధంగా ఆక్రమించుకున్నారు, ఏ విధంగా దౌర్జన్యంగా లాక్కున్నారు, అన్ని విషయాలు దానిపై ఆ లెటర్లో క్లుప్తంగా మీ అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఆ లెటర్ పంపడం జరిగింది. దయచేసి దాతలందరూ ఆ లెటర్ను ఒకటికి రెండు సార్లు కూడా చదువుకొని అన్ని విషయాలపై క్లుప్తంగా అవగతం చేసుకుంటారని ఆశిస్తా ఉన్నాను. నమస్కారం. జై కురుమ, జై బీరప్ప, జై హింద్.